Hi friends, welcome to Satheesh farming at Telugu. Friends, మన ఛానల్ని కొత్తగా ఎవరన్నా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలో వచ్చేసరికి మనం పొట్టేళ్ళకి సంబంధించిన కొన్ని మెడికేషన్లు అనమాట, అంటే ఎక్కువ కాదనమాట, కొన్నిను ఒక రెండు రెండు మూడు ఇంజక్షన్ల గురించి చెప్తాను అనమాట, అంతేను. అలాగే ఫస్ట్ వచ్చేసరికి మనం లో ఫీవర్ వచ్చినప్పుడు గొర్రె పిల్లలకి అనేటివి లో ఫీవర్ వస్తుంది అనమాట, అప్పుడప్పుడు తక్కువగా ఉంటుంది. మన టెంపరేచరు మనం అంటే మిషనే టెంపరేచర్ చెక్ చేసుకునే మిషనే పెట్టబడలేదనమాట. మనం చేయి పెట్టినా కానీ తెలిసిపోతుంది అనమాట, అది లో ఫీవరా హై ఫీవరా అనేసి. అప్పుడు మనం ఏం చేయాలంటే లో ఫీవర్ వచ్చిందా, లో ఫీవర్ అనుకున్నప్పుడు మనం ఫోర్ట్ వర్ అనే ఇంజక్షన్ ఒక ఫస్ట్ ఈరోజు పొద్దున వేసారంటే, పొద్దున కనుక్కున్నారంటే అప్పటికప్పుడు వేసింది అనమాట ఇంజక్షను. అలాగే దాని తర్వాత ఏంటంటే మనం హై ఫీవర్ అనుకుంటే డోలోఫర్ వెట్ అనేది అయింది అనమాట. హై ఫీవర్ వచ్చినప్పుడు ఖచ్చితంగా పిల్ల అనేది మీదనమాట. లో ఫీవర్ వచ్చినా కానీ లైట్గా మేస్తుంది కానీ మేయకుండా అయితే ఉండదన్నమాట లో ఫీవర్ వచ్చినప్పుడు. హై ఫీవర్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మేయదనమాట పిల్ల. అప్పుడే అప్పుడు డోలోఫర్ పెట్టేయాలన్నమాట. ఇది కానీ ఫోర్ట్ వర్ లాగేనమాట, కానీ ఇది మేత మేయకుండా ఉండేదానికి కానీ పనిచేస్తుంది. అలాగే పవర్ ఎక్కువ అనమాట ఇది కొంచెం. ఏదైనా సరే మనం మూడు ఎంఎల్ అలా వేసుకోవాలన్నమాట. బా బా కొంచెం బలంగా ఉండే పిల్లకైతే, వీక్గా ఉండే పిల్లకైతే ఒక two M L two and half M L అలాగ వేసుకోవాలన్నమాట. దాని తర్వాత వచ్చేసి బ్లూ టంగ్. బ్లూ టంగు ఎలా తగ్గించుకోవాలో చాలామంది కొంచెం కష్టం కష్టపడుతుంటారు అనమాట. అది ఏంటంటే ఫస్ట్ యాంటీబయోటిక్ అంటే ఫోర్ట్ వర్ కానీ డోలోఫోర్ వెట్ కానీ ఏదైనా సరే జ్వరం వచ్చినప్పుడు, జ్వరం ఉంటే ఖచ్చితంగా ఫోర్ట్ వర్ వేయండి. దాని తర్వాత మనకు ఎన్రోఫ్లోక్సిడిన్ అనేది ఇంజక్షన్ ఉంటుంది అన్నమాట. ఎన్రో ఎన్రోఫ్లోక్సిడిన్ వెట్ అనేసి దాన్ని వేసారంటే ఖచ్చితంగా తగ్గిపోతుంది అనమాట. మనం ఖచ్చితంగా కానీ మూడు ఎంఎల్ అంటే మూడు ఎంఎల్ వేయాలన్నమాట ప్రతి ఒక్కటి. అంటే పిల్ల బలంగా ఉంటేనే వేయాలన్నమాట. పిల్ల వీక్గా ఉన్నా కానీ మూడు ఎంఎల్ వేయాలి, కానీ తట్టుకోలేవు అనమాట. ఇంకో పాయింట్ ఏంటంటే గొర్రె పిల్లకి అంటే బ్లూ టంగ్ వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే అమ్మలి అలాంటివి పోసినామంటే త్వరగా క్యూర్ అయ్యే ఛాన్సులు అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. అలాగే అంబలి ఎందుకు పోయాలంటే మనం కడుపులో ఏం ఉండకపోతే దానికి శక్తి ఉండదన్నమాట. శక్తి కోసం మాత్రమే అంబలి పోస్తాం అనమాట. కొంతమంది రాగి జావ అంటే రాగి పిండిని వేడి చేసి దాన్ని పోస్తారనమాట. అలాగే మజ్జిగ కానీ పోస్తారు, త్వరగా తగ్గుతుంది అనమాట మనకు బ్లూ టంగ్ అనేది. అలాగే ఎన్రోఫ్లాక్సిడైన్, డోలోఫర్ వెట్, అలాగే ఫోర్ట్వేరు ఈ మూడు మాత్రం కన్ఫామ్గా పెట్టుకోండి అనమాట. ఎందువల్ల అంటే ఎన్రోఫ్లాక్సిడిన్ అనేది దానికి ఒక్కటే కదనమాట, చాలా దానికి పనికి వస్తుంది. అవన్నీ షార్ట్లో చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో చేయండి. Bye friends.